ఏ ఆగాగు, ఎక్కడికి తిన్నగా లోపలికి వెళ్ళిపోతున్నావు పెద్ద దొరసాన్లాగా? ఎవరు నువ్వు?
హీరోయిన్ని.
ఆ
ఏ కనిపించట్లేదా?
హీరోయిన్ వా? నేనేమన్నా ఎర్రిపప్పలా కనిపిస్తున్నానా? ఎల్ల ఎలవమ్మా,
ఇదిగో, ఏదేమైనా heroine కావాలని శ్రీదేవి మీద ఒట్టేసుకొచ్చా.
నేను హీరో అవుదామనే వచ్చా. ఇదిగో ఈ గేట్ దగ్గర సెటిల్ అయ్యా, ముందు నువ్వు బయటికెళ్ళ.
ఇదిగో, నేను అసలే కొవ్వూరు పక్కన జొన్నవాడ నుంచి వచ్చా. నాకు అడ్డం వస్తే నీ కొవ్వు తీసి జొన్నలు రాళ్ళలో కొడతా.
అల్లరి చేయకు తల్లి, రామానాయుడు గారు వచ్చే టైం అయింది. ఆయన కనుక వచ్చారనుకో నా ఉద్యోగం ఊడుతుంది. నువ్వు ముందు బయటికెళ్ళి తల్లి.
ఊడిపోని, నా అసిస్టెంట్ ఉద్యోగం ఇస్తా. ఇదిగో ఈ సంచులు పట్టుకో.
ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా?
నాకు కాదు, రేపు నేను పెద్ద హీరోయిన్ అయ్యాక నీకు పిచ్చి పట్టిస్తా. కాకపోతే రాబోయే కాలంలో కాబోయే హీరోయిన్ని అవమానిస్తావా?
నీకు దండం పెడతాను తల్లి, అల్లరి చేయకుండా ముందు వెళ్ళమ్మా. ఏంటమ్మా ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఎల్లమ్మా, ఎల్లో ఎల్లో. అరే ఎల్లమంటుంటే
ఏంటి దబాయిస్తున్నావు?
నీకు దండం పెడతాను, ఎల్లు తల్లి, ఎల్లు.
ఏంటయ్యా, నేను ఇందాక నుంచి చూస్తున్నాను.
ఏంటి ఏం చూస్తున్నా?
అక్కడ రామానాయుడు స్టూడియోకి వెళ్తే లోపలికి పోనివ్వలేదు.
ఎల్లరు
ఇక్కడ అన్నపూర్ణ స్టూడియోకి వస్తే ఇక్కడ లోపలికి పోనివ్వట్లేదు.
ఎందుకు పోనిస్తారు?
అసలు నేనెవరో తెలుసా?
ఎవరు?
జొన్నవాడ నుంచి వచ్చా. నా పేరు తులసి, కాబోయే హీరోయిన్ని.
అయితే ఓహో, ఏ సినిమాలో తల్లే?
పేరు చెప్తే గాని పోనివ్వా?
వదలనా?
ఉండు, నీ సంగతి చెప్తా.
నీలాంటి వాళ్ళు చాలా మంది చూసామమ్మా.
Hello Akkineni Nagarjuna sir, hello Nagarjuna sir.
ఆయన ఊళ్ళో లేరమ్మా.
అయితే నాగచైతన్య గారు ఉంటారుగా. హలో నాగచైతన్య గారు, హలో నాగచైతన్య సార్.
ఊరిని మా ఉద్యోగాలు ఓడగొట్టేటట్టున్నావే, నీకు పుణ్యం ఉంటది. ఎల్లు తల్లి.
ఏంటి సుబ్బయ్య, ఏమైంది?
ఈవిడ గారు heroine అయ్యి దేశాన్ని ఏలడానికి వచ్చిందటండి.
ఏంటి heroine అయ్యా? నిజమే, heroine అయ్యి ఇండస్ట్రీని ఆదొచ్చు సుబ్బయ్య.
చూసావా నా లైటింగ్?
ఎన్ని లైటింగ్లు వేసినా నీ ముందు కరెంటు కోతే. నిన్ను heroine చేస్తా, నాతోడు వస్తావా?
నిజంగా?
ఏంటి నమ్మకోలేదా? తమన్నా రానన్నా లాక్కొచ్చి heroine చేసింది నేనే, నయనతారని సీతను చేసింది నేనే, అనుష్కని అరుంధతిని చేసింది నేనే.
నిజంగా
ఇంకా నాయం దోల ధనార్జన్ రెడ్డి జైలుకి పంపించింది నేనేం చెప్పలా.
నువ్వు మూసుకో, నువ్వు కారెక్కు.
నిజంగానే నన్ను heroine చేస్తావా?
నిజంగానే నిన్ను heroine చేస్తాను, నా మాట నమ్ము. పదా.
ఇదిగో వాచ్మెన్, వెళ్ళొస్తా.
ఎల్లమ్మా ఎల్లు, మళ్ళీ రామాకు, heroine చేసేస్తాడు ఎల్లు.
వాడి మాటలు నువ్వెందుకు పట్టించుకుంటావమ్మా? నువ్వు రా ముందు, నువ్వు ఈ చిన్న కారెక్కు, heroine గా పెద్ద కారులో దిగుదుగానే.
అలాగేనండి.
ఇంకొక అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది.
heroine బంగారు రా, రామా రావాలి. స్వర్గం ఇప్పుడు స్వర్గంలోకి చూస్తావు నువ్వు. రా బ్యాగిటి నడు.
ఏది గుంట?
శ్రీకృష్ణుడు.
అమ్మాయి,
ఒక్క నిమిషం, ఈ ఛాన్స్తో పెద్ద heroine అయిపోవాలి.
సరే సరే త్వరగా రా.
సైన్మా తీసుడంటే ఒక పెద్ద పార్టీ నడపడంత కష్టం బై.
నీ పాసుగాల మా రియల్ ఎస్టేట్లో ఇంతకంటే ఎక్కువ కష్టాలుళ్ళా?
మా సారా సిండికేట్ నడపడం అంటే పెద్ద పుల్లల్ని జట్కా బండి కట్టి సవారీ చేసినంత డేంజరు.
అదేట అలాగంటారు? ఎదుటోళ్ళు తల్ల ఉంచడం, తల్ల మార్చడం, తల్ల తీసేటోళ్ళం. సినిమా తీయడం మనకు ఒక లెక్క. తీసేద్దాం వచ్చా.
నమస్కారం సార్.
ఏంది భయ్యా మేనేజరు, నువ్వు చెప్పినవని వాడిని డైరెక్టర్గా పెట్టుకున్నావు, మమ్మల్ని కేర్ చేయడేంది భయ్యా?
డైరెక్టర్లు అంటే అంతే సార్, వాళ్ళల్లో కూడా రామకృష్ణ పరమహంసలు, యోగి వేమన్లు, నెపోలియన్లు, హిట్లర్లు ఉంటారు.
ఏటంతనా సినిమా తీసినంత కాలం ఆ హిట్లర్కి బట్లర్ లాగా ఉండాలా?
ఏంటి సార్ అంత పైరైపోతున్నారు?
లేకుంటే ఏంది భయ్యా, heroine సెలెక్ట్ చేయనీకి బాంబే పోయినప్పుడు మమ్మల్ని దోలుకపోతే మేము కూడా వచ్చేటోళ్ళం కదా, గంత సస్పెన్స్ ఏంది?
ఆయన సినిమాలే కాదు సార్, ఆయన కూడా పెద్ద సస్పెన్సే. లాస్ట్ మినిట్ వరకు ఏ విషయాన్ని బయట పెట్టడు. ఈ ఒక్క విషయంలో మీరు అడ్జస్ట్ అయిపోండి సార్. కొత్త heroine తీసుకొచ్చారు సార్. సినిమా ఫీల్డ్కే అంకితం అయిపోదామని వచ్చిన కొత్త heroine ఈవిడే. ఇదిగో నిన్ను heroine పెట్టి సినిమా తెచ్చి ప్రొడ్యూసర్లు వీళ్ళే. నమస్కారం పెట్టు.
నమస్కారం అండి. నమస్కారం అండి. నమస్కారం అండి.
పిల్ల భలే ఉండ్లా.
అవు మస్తు చెప్పినావు, మనకు కూడా గిస్మట్ పోరే కావాలి.
చూసావా, అప్పుడే సెలెక్ట్ అయిపోయావు. వీళ్ళ చెయ్యి తగిలితే ఇంకా నువ్వు ఎవరి చేతికి దొరకవు.
నీకు డాన్స్ వచ్చా?
వచ్చండి. మా ఊరి గుళ్ళో పండగలకి పాటలు పాడుతూ డాన్స్ చేసేదాన్ని.
ఇంకేటి, మన గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళు, సాయంత్రం స్కీన్ టెస్ట్ చేసేద్దాం.
అలాగే చేద్దాం సార్. ఇదిగో అమ్మాయి, ఫస్ట్ లుక్లోనే ప్రొడ్యూసర్లు నీకు పడిపోయారు.
Thanks అండి, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను.
ఎందుకు తీర్చుకోలేవు, ఈ జన్మలోనే తీర్చుకోవచ్చు. పదా గెస్ట్ హౌస్కి. రండి రండి రండి, దిగండి. దిగాలి. ఇటు ఇటు ఆ బ్యాగ్ ఇటు.
పర్వాలేదండి, నేను తీసుకొస్తాను.
రే నచ్చపా నచ్చపా, రే ఎక్కడ తెచ్చావురా?
గుడ్ మార్నింగ్ అన్నా.
ఎన్నిసార్లు పిలవాలి?
అది బాత్రూంలో ఉన్నా అన్నా, నువ్వు పిలవగానే వెంటనే వచ్చేసాను.
చెయ్యి కడుక్కున్నావా లేదా?
అదేంటన్నా అంత మాట అనేసావు?
నువ్వు కడుక్కున్నా కడుక్కోకపోయినా నీ దగ్గర అదే కంపు కొడుతుంది. కానీ ఇదిగో ఈ అమ్మాయి మన కాబోయే heroine.
సూపర్ అన్నా.
నమస్కారం అండి.
ఏంటి వీడికి నమస్కారం చేస్తున్నావు?
నమస్కారం అండి
ఈడేమన్నా ఫొటోస్ అనుకున్నావేంది? ఇదిగో బ్యాగ్ తీసా.
ఎవరో తెలియదు కదండి.
ఎవడో తెలియకపోతే కనపడ్డ ప్రతి 420 గాడికి నమస్కారం పెట్టేస్తావా? రేయ్ నచ్చప్ప, ఈ అమ్మాయిని దగ్గరుండి చూసుకో.
అన్నా.
రే రే ఏదో దగ్గర అంటే మరీ మీద పడి చూసుకోవాలా? దూరంగా ఉండి దగ్గరుండి చూసుకున్నట్టు చూసుకోవాలా, అర్థమైందా? ఇదిగో heroine గారు,
అయ్యో, మీరు మరీను నన్ను మరీ అంత గౌరవించక్కర్లేదండి.
గౌరవించకపోతే ఎలాగండి? ఇప్పుడు నుంచే అలవాటు చేసుకోవాలి కదా. మీరు వెళ్ళి రూమ్ లో స్నానం చేసి రెస్ట్ తీసుకోండి. సాయంత్రం మేకప్ వాళ్ళు కస్టమర్లు వస్తారు. రే నర్సప్ప, heroine కి సాయంత్రం స్క్రీన్ టెస్ట్ ఉంది రోయ్.
అన్నా అర్థమైందన్నా.
అర్థమైంది కదా? సాయంత్రం మన మెయిన్ బెడ్రూమ్ లో సెట్ చేయి, తీసుకెళ్ళు.
అలాగే అన్నా.
పట్టుకా.
మీరు రండి మేడం, మీరు రండి రండి.
మీరు లోపలికి వెళ్ళండి, నేను కాఫీ తెస్తాను.
అలాగే.
అబ్బా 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 అబ్బా, పిల్ల సాంగ్ చూస్తుంటే ఒళ్ళు వేడెక్కిపోతుంది. పని మొదలు పెట్టేద్దామా?
ఆడపిల్లకాడా మందుకాడా తొందరపడకూడదు వచ్చా.
కొత్త పిల్ల కదా, ట్రాక్ ఎక్కడం కొంచెం లేట్ అవుతుందేమో.
ముందు నేను పోయేస్తా, మీరందరూ ఆల్ the best చెప్పుకోండి.
మనం వద్దులే, ముందు జేవీఆర్ వెళ్తారు.
ఆహా.
ఎంతైనా ఆ విషయంలో విషయం ఉన్నారు కదా.
నమస్కారం సార్.
నమస్తే. ఒక్కదానివే ఉన్నావు కదా, భయపడుతున్నావేమో అని వచ్చినా.
మీరుండగా నాకు భయం ఏంటి సార్? నన్ను heroine చేస్తున్నారు, కొత్త జీవితాన్ని ఇస్తున్నారు. మీరు దేవుడు సార్, నన్ను ఆశీర్వదించండి.
అరే వద్దొద్దు లే. గీ విశ్వాసము కాళ్ళ మీద పడిగా చూపించేది, నీ గుండెల్లే దాచుకోవాలి. ఫస్ట్ సినిమా కదా, ఎట్లా చేస్తావో ఏమో.
మీరు చెప్పండి సార్ ఏం చేయాలో.
సరే మంచం మీద పండుకో.
ఓ, పడుకుంటే ఎంత వయారంగా ఉంటానో చూస్తారా? అలాగే.
ఓ అచ్చం కొండపల్లి బొమ్మ లెక్కనున్నావు.
అదేంటి సార్?
గిది యాక్షన్. నన్ను చూసి భయపడ్డావా ఏంది? గిది యాక్షనే.
ఓ యాక్షనా? సరే సరే,
నేనే హీరో అనుకో, నన్ను ఎట్లా వాటేసుకుంటావు సూపి.
అలాగే. ఇలా అయితే సరిపోతుందా?
ఆహా, ఇంకా జర గట్టిగా.
ఇలాగా?
అరే ఏమైంది? అరే యాక్షన్ అని చెప్పినా కదా, నీ యాక్షన్ ఎట్లున్నదో చూడు. నీకు heroine వేషం కావాలా వద్దా?
ఇలా అయితే వద్దు సార్,
ఈ ఫీల్డ్లో గిస్మంట్ వాటికి అలవాటు పడితేనే నీకు heroine వేషాలు వస్తాయి.
నాకు ఈ సంగతి తెలీదు. నేను మా ఊరు వెళ్ళిపోతాను. మా మావయ్యని పెళ్లి చేసుకొని నా బ్రతుకు నేను బ్రతుకుతాను.
నీ బతుకు మస్తుగా ఉండేటాన్ని ఏం చేస్తా
నాకు ఇలాంటి బ్రతుకొద్దు సార్. మా మావయ్యకి నేనంటే ప్రాణం.
నాకు తెలియదా?
నా మనసంతా ఆయన కోసమే పవిత్రంగా చూసుకుంటున్నాను. నేను లేకపోతే మా మావయ్య చచ్చిపోతాడు సార్.
నువ్వు కాదంటే నేను చచ్చేట్టున్నానే, పండుకో.
వద్దు సార్, దండం పెడతాను.